హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా ఇప్పుడిప్పుడు కొంచెం పర్లేదు. ఆల్మోస్ట్ ఒక 25 డేస్ నుండి నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. ఎందుకు అంటే ఒక రీజన్ అయితే ఉందండి. పాపకైతే eye surgery అయ్యింది. అందువలన నేను వీడియోస్ ఏది కూడా పోస్ట్ చేయలేకపోయాను. సో ఎందుకు అయింది, అసలు ఇంత చిన్న పిల్లకి ఎందుకు eye surgery చేయాల్సి వచ్చింది, ఎందుకు ఇంత తొందరగా చేసేసాము, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ 25 డేస్ కూడాను ఒక్క అసలు వీడియో తీయడానికి కూడా నాకు స్కోప్ లేకుండే. సో ఇప్పుడైతే చాలా బాగుంది, పాప రికవర్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా నేను ఇప్పుడు తీద్దామని చెప్పేసి అసలు ఎందుకు తీయలేదు అని రీజన్ మీకు ఇప్పుడు చెప్తున్నాను అన్నమాట. సర్జరీ అయితే అయ్యింది, ఇప్పుడైతే మంచిగానే ఉంది, రికవర్ అవుతుంది. మీకు నెక్స్ట్ వీడియోస్లోనే చెప్తాను, లైక్ రీజన్ ఏంటి, ఎందుకు అవన్నీ అయ్యింది, అవన్నీ కూడా చెప్తాను. ఓకేనా? Thank you so much for supporting me. నన్ను ఇంకా ఎట్లా సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఓకే, ఓపిక కూడా లేదు అసలు. చాలా ఈ 1 మంత్, లాస్ట్ మంత్ అంతా 25 డేస్ నరకమైంది. అన్నీ కూడా వన్ బై వన్ వీడియోస్లో నేను షేర్ చేసుకుంటూ వస్తాను. ఓకే, హోప్ మీరు అందరూ నన్ను అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారు అని, హెల్ప్ చేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you.